చూడండి,
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు.
ఇదే దేవుని మాట.
ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
ఉన్నాయో దేవునికి మహిమ. చూడండి, ఈ మాట మనం ఎన్నడూ మరచిపోకూడని మాట. దేవుడు మనల్ని తనతో కంపేర్ చేసుకుంటూ సరిపోల్చి మన ఆలోచన విధానం, మన ఐడియాలజీ, తన ఆలోచన విధానం, తన ఐడియాలజీ పోల్చి చెప్తున్నాడు. భూమి కంటే ఆకాశము కాదు, ఆకాశములు. మనకు కనపడుతుంది ఒక ఆకాశమే, ఆ పైన ఇంకా ఆకాశాలు ఉన్నాయి. భూమి ఒకటే, ఆకాశములు ఒకటి కంటే ఎక్కువ. ఆకాశములు ఎంత ఉన్నతంగా ఉన్నాయో మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఉన్నతంగా ఉన్నాయన్నాడు. మీ త్రోవల కంటే నా త్రోవలు అంత ఉన్నతంగా ఉన్నాయి, అవి ఎప్పటికీ ఈక్వల్ కావు అని ఒక భయంకరమైన సత్యాన్ని వెల్లడి చేశాడు. దీన్ని బట్టి మనం ఆలోచించాల్సిన సంగతి ఏంటంటే, మనం అనుకునేది వేరు, దేవుడు అనుకునేది వేరు. మనం ఆలోచించేది వేరు, దేవుడు ఆలోచించేది వేరు. మీకు దీనికి రుజువుగా బైబిల్లో అనేక సంగతులు ఉన్నాయి. నేను చెప్తాను అసలు దేవుడు ఈ మాటని నా దృష్టికి ఎందుకు తీసుకొచ్చాడో. ఈవేళ మన జీవితానికి సంబంధించి కావచ్చు, మన భవిష్యత్తుకు సంబంధించి కావచ్చు, మన ఆత్మీయ భౌతిక జీవితాలకు సంబంధించి కావచ్చు, ఎన్నో చిక్కు ప్రశ్నలు మనకున్నాయి. ఒక కొంతమంది జీవితాలు అయితే అసలు అర్థం కాని గందరగోళంగా మారిపోయినాయి. భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోయింది. కొంతమంది జీవితాలు కొంచెం అస్పష్టంగా, కొద్దిగా అర్థమయ్యి అర్థం కాకుండా అర్థమవుతున్నాయి. కొంతమంది బ్రతుకులు అసలు చిక్కుముళ్ళులాగా అయిపోయినాయి. కొంతమంది కొద్ది కొద్దిగా అంటే ఒక నలభై శాతం అర్థమవుతున్నాయి. మొత్తానికి కంప్లీట్గా జీవితం అంతా అర్థమైన వాళ్ళు, భూత భవిష్యత్తు వర్తమాన కాలాలని ముందుగానే అంచనా వేసి సరిగ్గా అలాగే నెరవేర్చేవాళ్ళు, వందలో ఒక్కరు కూడా లేరు, గ్యారంటీ. ఏమైనా అర్థమైందా నేను చెప్పిన మాట? ఎంతమందికి? ఆహా, అవునా? చూద్దాం. దేవునికి మహిమ. గట్టిగా చెప్పండి, ఇంకొకసారి చెప్పండి. కానీ ఈ ఒక్క మాటతో మనం బోలెడంత ఆదరణ పొందొచ్చు. దాని అర్థం ఏంటంటే, నువ్వు అనుకునేది వేరు, నేను అనుకునేది వేరు. నీ గురించి నీకుండే తలంపులు, లేదా నీకు చెందిన వ్యక్తులను గురించి నీకుండే తలంపులు, నాకుండే తలంపులు ఒక్కటి కాదు. ఉదాహరణకి బైబిల్ గ్రంథంలో మనకి సుపరిచితమైన సన్నివేశం దావీదు. సౌలు రాజు అనేక పర్యాయాలు దేవుని మీద తిరుగుబాటు చేసి దేవునికి దుఃఖం కలిగించినప్పుడు దేవుడు విసుగు చెంది, ఇతడు రాజుగా పనికిరాడు గనుక నా ప్రజల్ని ఏలటానికి మరొకరిని నేను రాజుగా సిద్ధపరుస్తానని ఒక వ్యక్తిని కనుగొన్నాడు. యెషయి కుమారులలో ఒకడిని కనుగొని ఫలానావాడు అని చెప్పకుండా సమూయేలును పంపించాడు. సమూయేలు వెళ్ళి యెషయి ఇంటికి వెళ్ళి, నీ కుమారులలో ఒకనిని దేవుడు కోరుకున్నాడయ్యా, తన ప్రజలకు ఇశ్రాయేలు మీద రాజుగా ఏర్పరచుకోవడానికి దేవుడు సంకల్పించాడు, నీ పిల్లల్ని నా ముందుకు తీసుకొని రా అన్నాడు. అప్పుడు యెషయి పెద్ద కొడుకుని తీసుకొచ్చాడు. యెషయి ఇంటివారు, సమూయేలు వచ్చి నిలబడ్డవాడు. మొత్తం ఏమనుకొని ఉంటారు? వచ్చి నిలబడ్డవాడు, ఒడ్డు పొడుగు, సైనిక విద్యను అభ్యసించిన వాడు, యుద్ధ నైపుణ్యం కలిగిన వాడు, మంచి తలాంతు కలిగిన వాడు, టాలెంటెడ్. కాబట్టి అతని ఆహార్యం చూసినప్పుడు సమూయేలు అనుకున్నాడు, ఇతడే యెహోవా ఏర్పరచుకున్నవాడు అని. యెషయి అనుకున్నాడు, జ్యేష్ఠ కుమారుణ్ణే కదా దేవుడు ఏర్పరచుకుంటాడు అని. ఆశీర్వాదం, మొదటి ఆశీర్వాదం జ్యేష్ఠుడిదే కదా అనుకున్నాడు. రెండు, అక్కడున్న కుటుంబ సభ్యులు మిగిలినటువంటి సహోదరులు కూడా, ఎవరు? ఏలియాబు సహోదరులు కూడా ఏమనుకొని ఉంటారు? పెద్దన్నే, మనందరికీ అడిగి పెద్దోడు, జ్యేష్ఠుడు, ఇంకేం మన రాజు ఇతడే అని వాళ్ళు అనుకున్నారు. ప్రవక్త అనుకున్నాడు, తండ్రి అనుకున్నాడు, తోడబుట్టిన సహోదరులు అనుకున్నారు. ఆఖరికి నిలబడ్డవాడు కూడా అదే ఫీల్ అయ్యాడు, నన్నుగాక ఎవరిని ఏర్పరచుకుంటారులే అని. కానీ ఈ నలుగురి ఆలోచనలో వ్యర్థపుచ్చబడ్డాయి, ఈ నలుగురి తలంపులు వ్యర్థపుచ్చబడ్డాయి. దేవుని వాక్కు సమూయేలుకు ప్రత్యక్షమై, సమూయేలు నీ ఎదుట నిలిచిన వాడిని పంపివే, నేను వాడిని కోరుకోలేదన్నాడు. ఏంటి ప్రభువా, ఇంత పర్సనాలిటీ ఉంది మనిషి, ఇంత అద్భుతంగా ఉన్నాడు, ఇంత చక్కగా ఉన్నాడు, ఫిజిక్ బాగుంది, యుద్ధ నైపుణ్యం కలిగిన వాడు, ఇంటికి పెద్ద కొడుకు, ఇతను కాకపోతే ఇంకెవరిని కోరుకున్నావు? ఓహో, రెండోవాడా, సరే. అరే రెండోవాడు వచ్చాడు, మూడోవాడు వచ్చాడు, నాలుగో వాడు వచ్చాడు, ఐదో వాడు వచ్చాడు, ఆరో వాడు మొత్తం వచ్చారు. వచ్చిన వాడల్లా పంపిస్తున్నాడు. వాళ్ళు అనుకోలేదు అందరికంటే చిన్నవాణ్ణి, కడగొట్టువాణ్ణి, ఆఖరి వాణ్ణి దేవుడు కోరుకున్నాడని వాళ్ళు అనుకోలా. ప్రవక్త అనుకోలా, తండ్రి అనుకోలా, వచ్చి నిలిచినటువంటి వ్యక్తులు అనుకోలా, వారి తోడబుట్టిన సహోదరులు అనుకోలా. నాలుగు. ఐదవది గొర్రెలు కాసేవాడు కూడా అనుకోలా. ఇది ట్విస్ట్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన ఇంటి వారికి లేదు అతని మీద ఏర్పాటు ఉందన్న ఆలోచన ప్రవక్తకు లేదు, ఆఖరికి తనకు తనకు కూడా లేదు బ్రదర్, ఆఖరికి సదరు వ్యక్తికి కూడా లేదు. ఆ అన్నోళ్ళంటే సైనికులు, కత్తులు, కట్టార్లు, బాణాలు, బడిసెలు, ఈటెలు అవన్నీ తీసుకొని యుద్ధాలు చేస్తారు. వాళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళ రేంజ్ వేరు, అసలు వాళ్ళ పొజిషన్ వేరు, వాళ్ళ కెపాసిటీ వేరు. మందే ఉందే ఉస్సు అస్సు అనుకుంటే గొర్రెలు దోలే వ్యవహారమే మంది. ఆ సార్లేబ్బా చేసేది ఏముంది మనకు, అంతకు మించి ఏముంది, మన దగ్గర సరుకుంటే కదా మనకి ఇదే కరెక్ట్ అనగా అలాగే వెళ్ళిపోయాడు. వాళ్ళు అంతకేం పట్టించుకోలేదు. ఆడి చిన్నోడిగా జల్లే, ఈ పెద్దోళ్ళకి వీళ్ళందరికీ ఇవన్నీ నేర్పుదాం, ఏదో ఉపయోగపడతారు అనుకున్నాడు. ప్రియులారా, ఇశ్రాయేలు జనం అనుకోలేదు, సౌలు రాజు అనుకోలేదు, ప్రవక్త అనుకోలేదు, కనీసం కన్న తండ్రి అనుకోలేదు.
కన్న తండ్రి కూడా అనుకోలేదు, సదరు వ్యక్తి కూడా అనుకోలేదు, ఎవరు అనుకోలే, ఒక్కడనుకున్నాడు, ఒక్కడనుకున్నాడు. మన విషయంలో కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, విరిగి నలిగిన అనుభవం, మనకేముందిలే, మన చేత ఏమైద్దిలే, మనం ఏం పనికి వస్తాంలే, దానికి ఆ కొలత వేరు, ఆ ఇది వేరు అని కొన్నిసార్లు కొన్ని విషయాల్లో మనకు మనం అనుకుంటుంటాం. కొంతమందిని చూసి వాళ్ళతో మనల్ని పోల్చుకొని, ఇప్పుడు షాలేమని ఉన్నాడు, షాలేమన్న ఆయన ఏదైనా అసలు ఆయన అసలు మరి ఆయనతో మనం ఏడా కూర్చున్న మీలో కొంతమంది అనుకోవచ్చు, నాకంటే ఏజ్లో పెద్దళ్ళు, అతనంటే కాస్త కుర్రోడు, మందేముంది సరిగ్గా అయిపోయిందిలే అనుకుని ఉండొచ్చు. లేకపోతే అతను బాగా పాడతాడు మనకేం వచ్చు అనుకోవచ్చు. అతను ఆహార్యం ఒకవేళ బాగుండొచ్చు, మనమేం బాగుంటాం అనుకోవచ్చు. ఏదో ఈ పై అవతారాలు కానీ కనపడే వాటిని బట్టి కానీ కొంతమంది తమ్మును గూర్చి తాము ఇలా అనుకుంటుండొచ్చు. ఏదో ఒక దానిలో మనం ఈక్వల్ కాలేము అంటే నా మీద పోల్చి చెప్తున్నా, నన్ను తీసి పక్కన పెడితే నీకు నీ హృదయంలో కొంతమంది ఉంటారు, నీ దృష్టికి గనులైనటువంటి వ్యక్తులు కొంతమంది, వాళ్ళతో పోల్చుకొని నిన్ను నువ్వు ఇలా అనుకుంటుండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, కాదు కాదు కాదు, నీ తలంపులు నా తలంపులతో రీచ్ అవ్వటం లేదు, అవవు కూడా. నిన్ను గూర్చి నీకున్న తలంపు అదే, కానీ నిన్ను గూర్చి నాకున్న తలంపు గొప్పది. భూమి కంటే ఆకాశాలు ఎంత ఉన్నతంగా ఉన్నాయో నీ విషయమై నాకున్న తలంపు అంత ఉన్నతంగా ఉంది. ఏమోలే నువ్వు అంట చెప్తా ఉంటావులే కానీ నేను ఏ పాటి వాడిని ప్రభువా, ఏ పాటి దాన్ని అని ప్రతి విషయంలో పోల్చుకొని నిన్ను నువ్వు తృణీకరించుకుంటుండొచ్చు. దావీదు పరిస్థితి అయితే అదే నాకు తెలిసి. ఒకవేళ డౌట్ ఉంటే రేపు అక్కడికి పోయి నాకు అడుగుదాం, అసలు మీ ఫీలింగ్ ఏంది, మీరేమనుకున్నారని అడుగుదాం. ఏం ఇబ్బంది పడకుండా చెప్తాడు. ఇక రేపు పోయిన కాడ నుంచి వాళ్ళతోనే కదా మనకి, రేపు అక్కడికి పోయిన కాడ నుంచి వాళ్ళతోనే కదా మనకి, ఖచ్చితంగా వాళ్ళని అడిగితే చెప్తారు. అప్పుడు నేను ఇలా అనుకున్నాను, ఇలా అనుకున్నాను అని చెప్తారు వాళ్ళు.
అసలు నీ ఫీలింగ్ ఏంది తండ్రివైన దావీదు? అసలు నీ ఫీలింగ్ ఏంది అప్పుడు అంటే, నాకేం తెలుసురా, ఆ గొర్రెలు దోలటం, గొర్రెలు గాయట, ఆ ఒడిశాలు తిప్పి ఆ జంతువులను ఆ పక్షుల్ని దోలటం ఇంతే కదా నాకు తెలిసింది. నేను గొర్రెల దొడ్డిలో ఉన్నాను, గొర్రెల్ని మేపడానికి వెళ్ళాను, మేపుతా ఉన్నాను. పిలుపు వచ్చింది, ఎవరో ప్రవక్త వచ్చాడంట. ఇవన్నీ ఏం చెప్పలేదు, మీ తండ్రి రమ్మన్నాడని పిలుపు వచ్చింది. ఇంత సడన్గా రమ్మంటున్నాడు ఏంది, కొడతాడా? గొర్రె పిల్లలన్నీ బాగానే ఉన్నాయి కదా, అన్నింటినీ బాగానే కాస్తున్నాను కదా, చెప్పిన పని నమ్మకంగానే చేస్తున్నాను కదా, సడన్గా పిలిచారేంటి? తన్నులు ఉన్నాయా నాకు? భయపడతా భయపడతా ఇంటికి చేరాను చిన్నగా. చేరితే ఎవరో ఒక ఆయన కూర్చొని ఉన్నాడు. ఆయన ఆజానుబాహుడు, ఆయన చక్కనివాడు, గంభీరంగా ఉన్నాడు. ఆయన ఆహార్యం గంభీరంగా ఉంది. మా తండ్రి సహోదరులు నిలబడి ఉన్నారు, గడగడలాడుతున్నారు. ఆయన ఏమో కూర్చొని ఉన్నాడు. అల్లంత దూరం చూస్తూ ఉన్నాను నేను. నాకెళ్ళి అలాగ నా ముఖంలోకి చూశాడు. నాకు భయం వేసింది, నా మీద ఏమైనా కంప్లైంట్ వచ్చిందా, ఇప్పుడు వీళ్ళందరూ కలిసి నన్ను కొడతారా, అసలు ఏం జరిగింది, వీళ్ళందరూ ఎందుకు రెడీగా ఉన్నారు, నా వలన జరిగిన అపరాధం ఏంటి? ఓ ఎన్నో ఆలోచనలు నా మనసులో మిదిలే. కానీ తీరా ఆ సమీపంలోకి వెళ్తా వెళ్తా ఉంటే ఆ కూర్చున్న పెద్ద ఆయన దిగ్గున లేచి ఎవరో అతనితో మాట్లాడినట్టు అనుభూతి చెంది, చిత్తము ప్రభువా అని దిగ్గున లేచి తన చేతిలో కొమ్ము వంటి దాన్ని, తైలముతో నింపబడిన కొమ్ము వంటి దాన్ని తీసుకొచ్చి నా నెత్తి మీద పోసి, ఇశ్రాయేలు రాజు ఇతడే అంటే నాకేం అర్థం కాల. ఇశ్రాయేలు రాజు ఇతడే అంటే నాకేం అర్థం కాల. అసలు ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది? నేనేంటి, ఇశ్రాయేలు రాజు ఏంటి? నా సహోదరులు గొప్పవాళ్ళు, విద్య కలిగిన వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు, సామర్థ్యం కలిగిన వాళ్ళు. నేను నా పొజిషన్ ఏంటి, నాకేం తెలుసు? నా తండ్రి సహోదరులు అలా చూస్తూ ఉన్నారు నిశ్చేష్టులై. ఆయన తైలం తీసుకొచ్చి నా మీద ఎప్పుడైతే పోశాడో నాకు తెలియని ఒక ఒక ప్రత్యేకమైన అనుభూతి.
ఆయన ఆత్మ నన్ను ఆవరించిన అనుభూతి. యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, యెహోవా ఇక్కడ ఉన్నాడు, యెహోవా ఇక్కడున్నాడు. దావీదు దేవుడైన యెహోవా ఇక్కడున్నాడు. ఓ దావీదును కోరుకున్నాడు. హల్లెలూయా. నేను అనుకోలేదు, కానీ నా పట్ల ఆయనకి ఇంత తలంపు ఉందని. ఇంట్లో వాళ్ళు గుర్తించలేదు నన్ను, కన్నవాళ్ళు గుర్తించలేదు, తోడబుట్టిన వాళ్ళు గుర్తించలేదు, సమాజంలోని వ్యక్తులు గుర్తించలేదు, సాటి స్నేహితులు గుర్తించలేదు, నాకు నాకే తెలీదు. కానీ గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను గుర్తుపట్టాడు, తెచ్చి నన్ను ఇలా చేశాడు. ఇప్పుడు ఏం చెబుదాం? వాస్తవమా కాదా? దీనికి ఏమైనా ముందుగా సిద్ధపాట్లు ఏమైనా చేశాడా దావీదుని? ఏం లేదు. హృదయం, ఆయనను ప్రేమించే హృదయం మాత్రం ఉంది దావీదుకి. ఎవరిని ప్రేమించే హృదయం? ఆయనను ప్రేమించి, హృదయపూర్వకంగా ప్రేమించి, ఆరాధించి, సన్నుతించి, మహిమపరిచి, ఆయనను గురించి తలపోసుకునేటువంటి అనుభవం మాత్రమే, ఆయన యందలి విశ్వాసం మాత్రమే ఇతని అర్హత, ఇంకేం లేవు. అనుకున్నారా సొంత వాళ్ళు? అనుకున్నారా రాజ్యపు ప్రజలు? ఆ బెత్లెహేం వాస్తవ్యులు అనుకున్నారా ఇశ్రాయేలుకు రాజు అయిన వాడు మనూర్లో నుంచి వెళ్తున్నాడు అని అనుకున్నారా? ఇక్కడే లేచాడు అనుకుంటున్నారా? ఈ కార్యం జరగకముందు ఎంతమంది ఎన్ని రకాలుగా తృణీకరించారు. ఎవ్వరూ అనుకోలేదు, దేవుడు అనుకున్నాడు. తనను గూర్చి తనకు తన వారికి చాలా తక్కువ తలంపులు ఉన్నాయి, కానీ దేవునికి మాత్రం ఆ వ్యక్తిని గూర్చి చాలా గొప్ప తలంపులు ఉన్నాయి. నా సోదరుడా, ప్రారంభంలోనే పరిశుద్ధాత్మ దేవుడు తన స్వరం విప్పి మాట్లాడుతున్నాడు. నా సోదరి, నీవు అనుకుంటున్నావు నిన్ను గూర్చి నువ్వేదో ఏదో, కానీ నిన్ను గూర్చి దేవుడు కలిగి ఉన్న ఆలోచనలు, తలంపులు ఆకాశములంత ఉన్నతంగా ఉన్నాయి.